29 సంవత్సరాలు క్రితం ఇంకొల్లు అనే ప్రాంతంలో స్థలం కొన్నాం. మందిరానికి కొని కట్టాం. ఓపెనింగ్ అయిపోయింది, పెద్ద సభ జరిగింది, బాగా జరిగింది, అయిపోయింది. ఆరాధన జరుగుతుంది. కొన్ని వారాలు గడిచింది. తర్వాత కొంతమంది వచ్చి ఎవరి స్థలంలో కడతారు మందిరం అన్నారు. మనం డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాం మందిరం, స్థలం, అందులో మందిరం కట్టుకున్నాం. వాళ్ళు కాగితాలు తీసుకొని వచ్చి ఎవరి స్థలంలో కడతారు మీరు అన్నారు. ఇదేంటి, మా స్థలంలోనే మేము కట్టాం అన్నాం. కాగితాలు తేండి అన్నారు. మన పేపర్లు కూడా మనం తీసుకెళ్ళి వాళ్ళ పేపర్లు తెచ్చారు. తీరా చూస్తే అది వాళ్ళదే. మన స్థలం అనుకొని వాళ్ళ స్థలంలో కట్టాం. స్తోత్రం, హల్లెలూయా. ఇది వాళ్ళ స్థలమే అని నిర్ధారణ అయిపోయింది. మరి మంది ఎక్కడ ఉందిరా? మంది ఎక్కడో అక్కడ ఉంది, అలా అక్కడ కొంప మునిగింది పో. మందిరం ఇంతలో మందిరం కడితిమి, ప్రతిష్ఠ చేస్తేమి, ప్రార్థన చేస్తేమి, ఆరాధన ఇస్తేమి, ఇప్పుడు ఎట్లా? సరే వాళ్ళు అన్నారు, సరే ఇక కట్టారుగా, దేవుడితో ఎందుకులే మాకు, మీది ఎక్కడుంది అన్నారు. మాది అల్ల అక్కడుంది అన్నా. సరే అదే మాకు ఖండన చేయండి, మాకు రాయండి, ఇది మేము మీకు రిజిస్ట్రేషన్ చేస్తాం అన్నారు. ఎవరన్నా ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? మళ్ళా పైసా కూడా అడగలా. మీది ఎక్కడుంది అక్కడ ఉందా, సరే అది మాకు రాయండి, ఇది మీకు రాస్తాం అన్నారు. ఎందుకంటే ఇక దేవుడు కోరుకున్నాడు, ఇక మేమేం చేస్తామని అయిపోయింది. ఈ జరిగిన తర్వాత మ్యాటర్ ఎంతవరకు అయితే ట్విస్ట్ ఏముంటుంది, అసలు విషయం ఇప్పుడు ఉంది. ఇది జరిగిన తర్వాత మనకి పాపం వాళ్ళ స్థలం మనం తీసుకున్నాగా, ఆ స్థలం వేరే వాళ్ళది కదా. ఎవరైతే ఆ స్థల యజమానులు ఉన్నారో వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర కొన్నారు. ఒక ఫ్యామిలీ వీళ్ళకి అమ్మింది, వాళ్ళు ఆ ప్లాట్ అట్ట పెట్టుకుంటే మనం పోయి మందిరం కట్టాం వాళ్ళ దానిలో. సరే వాళ్ళు మనకు రాసేశారు కదా, పాప మంచోడు. వాళ్ళకి ఎవరు అమ్మారో ఆ ఫ్యామిలీ మెంబర్స్ మనకు కలిశారు. కలిసి వాళ్ళు చెప్పింది ఏందో తెలుసా?
ఈ స్థలాన్ని 29 సంవత్సరాల క్రితం మా నాన్న కొన్నాడు. మా నాన్న కొన్నప్పుడు మా నాన్న భక్తిపరుడు, మోకాళ్ళు ఒక ప్రార్థన చేశాడు. ప్రభువా, ఈ స్థలం నాకు ఇచ్చావు, దీన్ని నేను నీ కొరకు కేటాయించాలని ఆశపడుతున్నా. ఇందులో నీ మందిరం కట్టబడాలి, ఇందులో సంఘం చేరాలి, ఇందులో ఆరాధన జరగాలి, ప్రభుబల జరగాలి, ప్రార్థన జరగాలి, ఈ స్థలం నీ మందిరమే కావాలి అని ప్రార్థన చేశాడు మా నాన్న. మా నాన్న ప్రార్థన చేశాడు. కొంతకాలం తర్వాత ఆయనకే బాగలేదు. ఆయనకే బాగలేక సమస్యలు వచ్చి ఆ ప్లాట్ మేము అమ్మేశాం. అదే ఈ ఫ్యామిలీకి అమ్మేశాం. అమ్మేసేటప్పుడు బాధపడ్డాం, పాపం నాన్న ప్రార్థన ఏమైపోయింది, అమ్ముకోవాల్సి వచ్చింది అని మేము బాధపడ్డాం. కానీ మా నాన్న పెద్ద వయసు వచ్చింది, మా నాన్న ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. కానీ మా నాన్న ప్రార్థన బతికే ఉంది. మా నాన్న ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు, కానీ మా నాన్న చేసిన ప్రార్థన, మా నాన్న పెట్టిన మొర బతికే ఉంది. ఆయన పేరు దేవసహాయం. ఆయన ప్రార్థనకు జవాబు ఇలా వచ్చింది. 29 సంవత్సరాలు అందులోకి ఎవరు రాకుండా, ఏమీ కట్టకుండా దేవుడు అడ్డుపడ్డాడు. అక్కడంటూ కట్టుబడి కడితే, మొదలు పెడితే అది మందిరమే జరగాలని మా తండ్రి కోరినట్టు ఎక్కడో ఉన్న మీ ప్లాటు తారుమారయ్యేటట్టు చేసి, మా నాన్న ఏ ప్లాట్ చూపించి ప్రార్థన చేశాడు అక్కడ మీరు మందిరం కట్టేటట్టు చేశాడు. దీన్ని ఏమంటారు మీరు? సామాన్యమా ఇది? ఎన్ని సంవత్సరాల తర్వాత అది ఆ మందిరం ప్రతిష్ఠ చేసింది నేను. అంటే 29 ఏళ్ల తర్వాత ఒక లైన్లోకి వస్తాడు, ఆడు మందిరం కడతాడు. అంటే ఆయన ఆ ప్రార్థన చేసినప్పుడు ఆ ఓపెన్ చేసేవాడు ఇంకా మారు మనసు కూడా పొందలా. అర్థమైందా? ఆయన మోకాళ్ళుని ఆ ప్లాట్ దేవునికి ఇచ్చి ప్రార్థన చేసేటప్పుడు అది ఓపెన్ చేసాడు చూడు, రిబ్బన్ కట్ చేసి, వాడు మారు మనసు కూడా పొందలా, ఎయిర్ ఫోర్స్లో తిరుగుతున్నాడు అప్పుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే అర్థమైందా మీకు? ఎయిర్ ఫోర్స్లో అంటే గాలికి తిరుగుతాడు. చూడండి ఆయన ప్రణాళిక అసలు ఎలా సిద్ధపరుస్తాడో. నేను ఎందుకు చూపిస్తున్నానంటే, పాపం ఆశపడి వచ్చారు కదా, ఫినిషింగ్ టచ్ బాగా మైండ్కి ఎక్కిద్దని చూపిస్తున్నా. ఆ ఏందో వచ్చాం చేసాం పోతున్నాం కానీ అయిద్ది అంటావా జరిగిద్ది అంటావా అనుకుంటారుగా. ఆ ఏందో అడిగాం ఏమోలే అనుకుంటారు కదా. మీకు దండం పెడతట్టు అనుకోవద్దు. మనం పోయినా మన ప్రార్థనలు బతికే ఉంటాయి.
జవాబు ఖాయం.
జవాబు ఖాయం.
అడిగింది న్యాయమైందైతే జవాబు ఖాయం.
అడిగింది న్యాయమైందైతే జవాబు ఖాయం.
అది అలా రెడీ చేస్తాడు అంతే. దేవ సహాయం ఏంటి నాకు కేటాయించావా, మందిరం కట్టాలా? అవును ప్రభువా. సరే అట్టుండు. దీనిలో మందిరం కట్టేవాడు ఇప్పుడు గాలి తిరుగుతున్నాడు, వాడిని పట్టుకు రావాలి, వాడు ఇంకొకడిని పట్టుకోవాలి, వాడిని ఇక్కడికి పంపించాలి, వాని ద్వారా ఇక్కడ పరిచర్య జరిగించాలి. నా పక్కన ఉన్నాడు అనమాట ఇంకొకడు, ఇటు పక్క ఉన్నాడు చూడు ఆనంద్, నా పక్కన, నా కుడి పక్కన ఉన్న కుర్రోడు, అతన్ని పంపించాడు అక్కడికి సేవకి. ఇప్పుడు నేనే ఎయిర్ ఫోర్స్లో తిరుగుతున్నా అంటే వాడు కూడా ఆడ తిరుగుతుంటాడు అంటే సరుకు మొత్తాన్ని అప్పుడే డిసైడ్ చేసి పెట్టాడు అనమాట ఆయన ప్రార్థనకి జవాబుగా. మీకు అర్థం కావాలి దేవుని కదలికలు. పిచ్చోడా, నీకు అవసరానికి దేవుడు చేయడానికి కార్యాలని, నీకు అవసరానికి సహాయాలు అందించడానికి, నీ ప్రార్థనలకు జవాబులు ఇవ్వటానికి ఎక్కడెక్కడో క్యాండిడేట్స్ని రెడీ చేసి పెడతాడు ఆయన.
పెడతాడు ఆయన.
నీకు అర్థం కాదు అది నీ చేతికి వచ్చిందాకా. ఆశ్చర్యం కలిగింది, ప్రభు ఎట్లా సాధ్యమని. ఆయన చేసి పెడతాడు అట్లంతే.
ఆయన చేసి పెడతాడు అట్లంతే.
ఆయన ఉన్నవాడు కదా.
ఆయన ఉన్నవాడు కదా, నమ్మకం ఉందాయా?
నమ్మకం ఉందాయా? విశ్వాసం ఉందా? నీకు దండం పెడతా, నిరాశలోంచి బయటకు వచ్చి చేతులు ఎత్తండి. విశ్వాసం ఉందిగా? చూసారా కళ్ళారా? 29 ఏళ్ల తర్వాత జవాబు ఖచ్చితంగా మందిరమే పోయి పడింది అక్కడ. మళ్ళీ చుట్టూ పొలాలే, మొత్తం ప్లాట్లే, కానీ అక్కడికే పోయి అదే ప్లాట్లో. ఎంత గొప్ప విషయం అంటే మనది కాని ప్లాట్లో. అంటే కొన్నిసార్లు మనం చేసే పిచ్చి పనులు, తారుమారు పనులు కూడా ఇట్టే జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఇందు మూలంగా మీ యావన మంది తెలియజేయటం ఏమనగా, మీరు చేసిన ప్రార్థన వ్యర్థమైపోయిద్దని పొరపాటును కూడా అనుకోవద్దు. అది సజీవం, తప్పకుండా దేవుని చెంతకు చేరిద్ది.
అది సజీవం, తప్పకుండా దేవుని చెంత.